దైవ దర్శనానికి వచ్చి ఆలయంలోనే నిద్ర చేద్దామని భావించిందా భక్తురాలు. అర్ధరాత్రి బహిర్భూమికి వెళదామని సమీపంలోని గుట్టపైకి వెళ్లగా ఆమెపై కన్నేశాడు ఆలయంలోనే పనిచేస్తున్న ఒప్పంద ఉద్యోగి. తన స్నేహితులకు సమాచారం ఇచ్చి ఆమెపై సామూహిక అత్యాచారానికి తెగబడ్డారు. అడ్డుకునేందుకు ప్రయత్నించిన బాధితురాలి బంధువును తాళ్లతో కట్టేసి నిర్బంధించారు. దాహం వేస్తోంది, మంచినీళ్లు ఇవ్వండని వేడుకుంటే మూత్రం తాగించి పైశాచిక ఆనందాన్ని పొందారు. చివరకు ఆమె మెళ్లోని బంగారు పుస్తల తాడు, చెవి కమ్మలు లాక్కొని పరారయ్యారు. అత్యంత కిరాతకంగా, అమానవీయంగా జరిగిన ఘటన వివరాలు సోమవారం వెలుగులోకి వచ్చాయి. నాగర్ కర్నూలు జిల్లా ఊర్కొండ మండలంలో దారుణం జరిగింది. ఊర్కొండపేట ఆంజనేయ స్వామి ఆలయానికి దైవ దర్శనానికి వచ్చిన మహిళపై కొందరు అత్యంత కిరాతకంగా సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. శనివారం అర్ధరాత్రి తర్వాత ఘటన జరగ్గా ఆదివారం వెలుగులోకి వచ్చింది. సోమవారం నాగర్ కర్నూలు జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. పోలీసులు విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు ఊర్కొండ సమీప మండలానికి చెందిన ఓ మహిళ బంధువులతో కలిసి గుళ్లో నిద్ర చేసేందుకు ఊర్కొండపేట ఆంజనేయ స్వామి ఆలయానికి వచ్చింది. అర్ధరాత్రి కాలకృత్యాల కోసం వెళ్లగా మరుగుదొడ్లు తాళాలు వేసి ఉన్నాయి. దీంతో ఆమె సమీపంలోని గుట్ట వద్దకు వెళ్లింది. ఇదంతా ఆలయంలో పనిచేస్తున్న ఓ ఒప్పంద ఉద్యోగి గమనిస్తున్నాడు. మహిళ గుట్ట లోపలికి వెళ్లిన విషయాన్ని తన స్నేహితులకు ఫోన్లో సమాచారం ఇచ్చాడు. ఆలయం పక్కనే మద్యం తాగుతున్న యువకులు అక్కడకు చేరుకున్నారు. అంతా కలిసి ఆమెపై అత్యాచారానికి యత్నించారు. గమనించిన మహిళ తరఫు బంధువు వారిని అడ్డుకునే ప్రయత్నం చేశాడు. కానీ అతన్ని నిర్బంధించి అత్యంత కిరాతకంగా ఆమెపై అఘాయిత్యానికి తెగబడ్డారు. దాదాపు 8 మంది సామూహిక అత్యాచారానికి పాల్పడినట్టు తెలుస్తోంది. ఆమె దాహం వేస్తుందని మంచినీళ్లు అడిగితే మూత్రం తాగించారని విశ్వసనీయంగా తెలుస్తోంది. తెల్లవారుజామున 3 గంటలకు ఆమె మెళ్లో ఉన్న బంగారు పుస్తెలతాడు, చెవి కమ్మలు లాక్కొని నిందితులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. కొద్దిసేపటికి తేరుకున్న మహిళ తన బంధువు కట్లను విప్పి ఊర్కొండ పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేసింది. ఫిర్యాదు అందిన వెంటనే పోలీసులు విచారణ ప్రారంభించారు. మొత్తం 7గురిని అదుపులోకి తీసుకున్నామని ఎస్పీ వైభవ్ గైక్వాడ్ వెల్లడించారు.
టీంతో కంప్లైంట్ తీసుకొని మన ప్రాసెస్ స్టార్ట్ చేశాము. మేము సీన్ కూడా విజిట్ చేశాము. వాళ్ళు 7-8 మెంబర్ ఇక్కడ వచ్చి అమ్మాయి పైన దాడి చేసి అది గ్యాంగ్ రేప్ చేశారు. అండ్ తర్వాత కొన్ని జ్యువెలరీ ఐటమ్స్, పుస్తల తాడు అండ్ కొన్ని ఇయర్ రింగ్స్ వగేరా దొంగతనం చేశారు. అది కంప్లైంట్ ఉంది. అది కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము. ఆల్మోస్ట్ 7 యాక్యూస్ కూడా ఐడెంటిఫై చేశాము. ఫర్దర్ ఏదైనా డీటెయిల్స్ వస్తే ఇంకా ఎవరైనా ఉన్నారు అది కూడా మేము వెరిఫై చేస్తున్నాము. ఇంకా ఎవరైనా ఇన్వాల్వ్మెంట్ అయితే వాళ్ళకి కూడా మనం పట్టుకుంటాం. చాలా ఘోరంగా హీనియస్ క్రైమ్ ఉంది అది. సో మన అనుమానం ఉంది ఈ మేబీ ఇంతకు ముందు కూడా వాళ్ళు ఏదైనా ఈ టైప్లో క్రైమ్లో ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా అది వెరిఫై చేసి అది కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. మెడికల్ ఎగ్జామినేషన్ నడుస్తుంది అండ్ అన్ని మొత్తం ఎవిడెన్సెస్ అండ్ మన భరోసా టీం ఉంది, she teams ఉంది. అన్ని మొత్తం ప్రాపర్గా legal, medical legal procedure follow up చేస్తాము.
గతంలోనూ ఇదే తరహా ఘటనలు అక్కడ జరిగినట్లు ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇదే గ్యాంగ్ అలాంటి ఘటనలకు పాల్పడినట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. విచారణలోనే అన్ని విషయాలు వెలుగులోకి వస్తాయని పోలీసులు చెబుతున్నారు.